ఒకవైపు దేశానికి సేవ చేశారు, మరోవైపు నిరుపేద ప్రజల కోసం గిరిజన హరిజన జీవితాల్లో వెలుగులు నింపడం కోసం కృషిని చేశారు. భూస్వామ్య పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేయడంలో అగ్రస్థానంలో నిలిచారు. ఆయన పేరు చెప్తేనే ఆ రోజుల్లో నిరుపేదల కళ్ళల్లో ఆనందం కనిపించేది. ఆయనే పెరుమండ్ల జగన్నాథం. ఆర్మీలో సేవలను పూర్తి చేసుకొని కమ్యూనిస్టు పార్టీలో చేరిన తర్వాత అంచెలంచెలుగా ఎదిగి పేద ప్రజల అభివృద్ధి కోసం కృషి చేశారు. పెరుమండ్ల జగన్నాథం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మైబాద్ జిల్లా నెల్లికుదురు మండలం నైనాల గ్రామంలో జన్మించిన పెరుమండ్ల జగన్నాథం మిలిటరీ ఉద్యోగంలో చేరి దేశానికి సేవలు చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఉద్యోగానికి రాజీనామా చేసి కమ్యూనిస్టు పార్టీలో చేరి అనేక ఉద్యమాలను చేశారు. నాటి ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్ కాకి మాధవరావు సహకారంతో నిరుపేద పేద ప్రజలకు భూములు అందే విధంగా ఎనలేని కృషి చేశారు. అదేవిధంగా గీతా కార్మికుల హరస్ సీటానికి రద్దు చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఆయన హత్య గావించబడ్డ తర్వాత నలభై నాలుగేళ్లుగా ఆయన పేరు మీద అనేక సేవా కార్యక్రమాల్ని కుటుంబ సభ్యులు కొనసాగిస్తున్నారు. నలభై నాలుగేళ్లుగా నైనాల గ్రామంలో ప్రతి సంక్రాంతి పండుగకు పలు పోటీ కార్యక్రమాలను నిర్వహిస్తూ బహుమతులు ఇవ్వడంతో పాటుగా విద్యార్థులను ప్రోత్సహిస్తూనే ఉన్నారు. పెరుమండ్ల జగన్నాథం జీవితంపై స్పెషల్ కథనం.
ఏదో ఒకటి రెండు సంవత్సరాలు చేసిన అనేది చేస్తారు ఎవరైనా, కానీ ఈ విషయంలో తిలక్ బాబును మనందరం నిజంగా అభినందించాలి. ఎందుకంటే నలభై నాకు తెలిసి జగన్నాథం బాబాయ్ చనిపోయింది నా టెన్త్ క్లాస్లో అనుకుంటాను, నైన్టీన్ ఎయిటీ వన్ అనుకుంటాను, కరెక్ట్ ఐడియా లేదు కానీ నైన్టీన్ ఎయిటీ వన్ నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ కార్యక్రమాన్ని ఇట్లా నడిపిస్తానంటే అది మామూలు విషయం కాదు. ఈ విషయంలో నిజంగా ఏం చెప్పినా తక్కువే. తిలక్ బాబును అందరూ అభినందించాలి. ఇది కొనసాగించడం అనేది ఆయనకు తోడు, తిలక్ బాబుకు తోడు మా జగన్ బాబు ఉన్నాడు. ఇప్పుడు జగన్ బాబు తిలక్ బాబును అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కార్యక్రమాలు చూసినాం. కానీ ఏదో ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు మేము కూడా పాల్గొన్న కార్యక్రమాలు ఉన్నాయి. కానీ ఒక తదేక దీక్షగా నలభై నాలుగు సంవత్సరాలుగా ఇలాంటి ఉత్సవాలు మరి జగన్నాథం స్మారకార్థం నిర్వహించడం అంటే చాలా అసామాన్యమైన కార్యక్రమం. ఏది ఏమైనా మీ జగన్నాథం యూత్ సభ్యులే కానీ, వారి కుటుంబం తిలక్ బాబు గారి కుటుంబం కానీ, ఈ గ్రామస్తులందరినీ సిపిఎం పార్టీతో సహా అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే గ్రామం తరపున కూడా సహకారం దొరకటం అనేది కూడా చాలా సామాన్యమైన విషయం కాదు. గ్రామంలో కమ్యూనిస్టు యోధునిగా, కమ్యూనిస్టు కమ్యూనిస్టు నాయకునిగా పేరొందిన నాయకుడు ఎవరంటే ఈ రాష్ట్రంలో జగన్నాథం అని చెప్పక తప్పదు. మనం అందరం అనుకుంటా ఉంటాం, మన మధ్యలో ఉన్నాడు, మన ఊరోడు, మనోడే కదా.
మనకు తెలియకపోవచ్చు ఆ గొప్పతనం, బయటికి పోతే తెలుస్తుంది. బయట నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి ఏమనుకుంటారో వింటే మనకు తెలుస్తాయి మన నాయకుని గొప్పతనం. అందుకే ఈ గ్రామంలో ఆయన పుట్టడం అనేది కూడా మన అదృష్టం అని చెప్పి భావించుకోవాలి. భావితరాలు భావితరాలు జగన్నాథం గారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఆయన ఒక కమ్యూనిస్టు నాయకునిగా, ఒక సెక్యులరిస్టుగా, మరి ఆ రోజున భూస్వామ్య ధనిక వర్గాలకు వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని నిరూపించి పోరాటం చేసిన వ్యక్తి. రేపు రాబోయే తరాలన్నిటి కూడా ఆయన స్ఫూర్తి కొనసాగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మనం
కుమారులు పెరుమల్ల తిలక్ గారు, అదేవిధంగా వారి మన్మడు జగన్ గారు ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా సిపిఎం నేనల గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటూ జగన్నాథం గారు ఏదైతే ఒక నమ్మకాన్ని ఎంచుకున్నాడో కూడు గుడ్డ నీడ కోసం, పేద ప్రజల అభ్యున్నతి కోసం, పేదల కోసం నేనంటున్నా నేను అనేది నా జీవితంలో స్వార్థం కోసం కాదు, పది మంది కోసం ఉపయోగపడే పని చేయాలనే ఒక తపనతోటి జగన్నాథం గారు తన ప్రా ప్రాణ సైతం అర్పించి ఈరోజు మనకు మన గుండెల్లో మన మదిలో ఈ జిల్లా కాదు ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఆయన పెరుమల జగన్నాథ్ అంటేనే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆయన రాష్ట్ర స్థాయిలో కూడా ఒక మంచి పేరొందిన ఘనత ఆయనకు దక్కింది ఈరోజు. ఈరోజు.
నేను ఈ ఊరి బిడ్డనే. నేను ఇప్పుడు ప్రస్తుతం వైద్య వృత్తిలో ఉన్నాను. నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మీ అందరికీ, మన ఊరు ప్రజలందరికీ ఎప్పుడైనా వైద్యంలో ఏదైనా సహాయం కావాలంటే మీరు నన్ను ఎప్పుడైనా కలవగలరు, ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ దొరకడం మీకు పెద్ద విషయం ఏం కాదు, ఇది ఇక్కడ అందరికీ తెలుసు ఆల్మోస్ట్. మీరు ఏ టైంలో నాకు ఫోన్ చేసినా, నన్ను కాంటాక్ట్ అయినా మీకు అవైలబుల్గా ఉంటాను నేను ఖచ్చితంగా. అలాగే చదువుకునే పిల్లలందరికీ నేను చెప్పేది ఏమనగా, కష్టపడి చదువుకొని మీరు మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాను. మీరు ఒకసారి చదువుకొని మంచి పొజిషన్లో ఉంటే మీ ఒక్కరే కాకుండా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడతారు. అలాగే మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అలాగే మనం అందరం కలిసి ఇలాంటి సంక్రాంతి సంబరాలు ఎన్నో ఆరోగ్యంగా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ.
కూడా డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాల మీద కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. దానికి మనందరం కూడా సహకరించాలి. నేటి బాలలే రేపటి పౌరులు, దేశ భవిష్యత్ అంతా పౌరుల నెత్తి మీద ఉంది. మరి వారే ఇలాంటి వాటికి అలవాటు పడితే వారితో పాటు దేశ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి యువత అంతా అలాంటి వాటికి బానిసలు కాకుండా చక్కగా చదువుకొని సన్మార్గంలో మంచి ఉద్యోగాలు సంపాదించి గ్రామానికి, దేశానికి పేరు తేవాల్సిందిగా మనవి చేసుకుంటూ ఆ తర్వాత.